Hello hi friends, welcome back to our YouTube channel. ఈరోజు మా చెల్లి దగ్గరికి వచ్చినాం అనమాట. బయటకు వచ్చినాం ఇక్కడ జహీరాబాద్కి. సో ఈ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. మా అక్క చెల్లెల అందరం అయితే వచ్చినాం అనమాట చాలా రోజుల తర్వాత.
టూ ఇయర్స్ బ్యాక్ మా చె ఇంట్లో ఒక చెట్టు అయితే మొలిచిందనమాట. జామ సీడ్స్ తిని వేస్తే మొలిచింది. సో దీన్ని అలాగే ఉంచడం అనమాట. సో ముందు కూడా మా దగ్గర జామ చెట్టు ఉండే కానీ అంత టేస్ట్ ఉండకపోయేది, కానీ పెద్ద పెద్దగా అయ్యేవన్నమాట. సో ఇదైతే నేను ఫస్ట్ టైం తిన్నాను అనమాట. కుడుక లెక్క ఉంటుంది, అంటే తింటే కొబ్బరి ఫీలింగ్ వస్తుంది పైన పైన పార్టు. సో చాలా పెద్ద పెద్దగా అవుతున్నాయి అనమాట. మా చెల్లి దగ్గరికి వెళ్తున్నాం అని అయితే తీసుకెళ్తున్నాము. ఇంకా చిన్న పాప కూడా ఇక్కడ కోస్తాని కట్ట అయితే పట్టుకుందనమాట జామకాయలు. సో లాస్ట్ ఇక్కడైతే ఫిఫ్టీన్ కాయలు అట్లా అయినాయి. లాస్ట్ వీక్ ఇంకా తెంపినాం అనమాట కొన్ని. ఇప్పుడైతే ఇంకా మా చెల్లి కోసం అని అయితే తీసుకెళ్తున్నాం అనమాట. ఇప్పుడైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్.
చెప్పు, జామకాయ బాగుందా? నీకు కూడా ఇస్తా. చూడు చచ్చు.
చాలా రోజులైందనమాట మళ్ళీ అందరం అక్క చెల్లెలం కలిసి. అయితే మేము రెగ్యులర్గా కలుసుకుంటున్నాం కానీ చెల్లి దగ్గరికి అయితే ఎప్పుడు వెళ్ళలేదు. సో ఆమెకు హెల్త్ బాగాలేక అక్క దగ్గరికి వచ్చింది. అయితే ఈ మధ్య ఒంట్లో అసలు బాగాలేదని ఇంకా చూపించుకున్నాం అనమాట. అయితే సడన్గా ఇంకా కళ్ళు తిరిగినందుకు హాస్పిటల్కి తీసుకొచ్చారు. ఇంకా వెళ్ళి ఇంకా అక్క వాళ్ళ దగ్గర తిని ఇక్కడ బయలుదేరామన్నమాట. సో ఇంకా ఇప్పుడు పొలం పనులు స్టార్ట్ అవుతాయి కదా, సో స్టార్ట్ కాకముందే ఇంకా అక్క వాళ్ళందరం కలిసి ఇంకా చెల్లి దగ్గరికి అయితే వెళ్ళాలని ఇంకా డిసైడ్ అయినాం అనమాట. ఇక్కడైతే కార్లో బయలుదేరుతున్నాము. అయితే స్వేచ్ఛ పాపను వెనకకి ఇచ్చినాం, శ్రేష్ఠ అయితే ముందు కూర్చుందనమాట. అయితే ఇక్కడ అయితే ఇంకా హైవే నుంచి వెళ్తుంది అనమాట కారు. కూల్గా ఉంది వెదర్ అయితే. సో టూ డేస్ క్రితం ఫుల్ వర్షం వచ్చింది, ఇప్పుడైతే కొంచెం ఇంక ఈ విధంగా ఉందన్నమాట వెదర్ అయితే. అయితే ఈవినింగ్ అయిందనమాట బయలుదేరి. మాకు హాస్పిటల్లోనే ఎక్కువ లేట్ అయింది. ఇంకా చెల్లికి రిపోర్ట్ వచ్చేంత వరకు వెయిట్ చేసి అయితే ఇప్పుడైతే బయలుదేరుతున్నాం అనమాట. సో వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత కలిసాము.
అరే కిచ్చుతాడు అంటది. నేను బాగానే అయితే తెలుసుకోనా ఒక్కదాన్ని గోర్లు వండుతాయి.
మేము వచ్చే వరకు లేట్ అయిందనమాట.
శ్రేష్ఠ
ఇక్కడ వీళ్ళిద్దరు అయితే వంట మొదలు పెట్టిర్రు.
హాయ్ ఫ్రెండ్స్ అనండి.
అయితే ఇంకా చిన్న పిల్లలు అయితే బయట తిరుగుతాయని పెద్దక్క అయితే చిన్నపిల్లల దగ్గరనే కూర్చుందనమాట.
వాడు వండిండు.
సో నేనైతే ఇక్కడ వీడియో అయితే షూట్ చేస్తున్నాను.
శ్రేష్ఠ హాయ్ ఫ్రెండ్స్ అను. ఇది చూడు, బుడాన్ బుడాన్ బుడానాడు.
లేసి పులిహోర తింటున్నాం ఫ్రెండ్స్. రండి పిల్లలు లోపల ఉన్నారు. ఏయ్ రండి శ్రేష్ఠ పులిహోర. ముగ్గురు అందరు పోయి బెడ్రూమ్లో చూడండి. వీడు ఇంకా లేవలేడు. పులిహోర విత్ మామిడికాయ పచ్చడి. అరే బట్టలు వేసుకోలేదేమ్రా
అయితే
శ్రేష్ఠ.
హాయ్ పెంచానండి.
జహీరాబాద్లో మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చి కూరగాయలకు పోతున్నాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్ అన్న చిన్న పాప. ఈ జహీరాబాద్ షాపింగ్ మాల్స్ అయితే వెతుకుతున్నాము.
కూరగాయల కోసం పోతున్నాం. కూరగాయలు జర ముంగలకేమో
ఫస్ట్ టైం జహీరాబాద్లో షాపింగ్ చేయడం.
మార్కెట్లు ఉంటాయి అక్కడ ముంగలు.
దొరుకుతలేవే, ఎక్కడున్నాయో తెలుస్తలేవు.
సంచులు, నిమ్మకాయలు, సమోసాలు.
బయటకు అయితే వచ్చినాం. చిన్న పాప చూడనా డైరీ మిల్క్.
ఊరోళ్ళకి తెలుసు ఏ షాప్ ఏడుంటుందో.
బయటకు అయితే వచ్చినాం కానీ మాకు షాప్స్ దొరుకుతలేవు ఫ్రెండ్స్.
అమ్మా.
కోటిలు ఉన్నట్టున్నాయి అనమాట ఇక్కడ రోడ్ల పొట్టు చెప్పులు అవన్నీ.
ఎవరైనా జహీరాబాద్ ఫ్రెండ్స్ ఉంటే కామెంట్ చేయండి ఎక్కడ ఉంటాయని.
జహీరాబాద్ వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి జరా. ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ అవుతుందో వాళ్ళు ఎప్పుడు చెప్తారు.
మనం అప్పటికన్నా ఇంటికి పోతాం.
ఇది పోయినాక మళ్ళీ వచ్చి షాప్.
ఏం దొరుకుతలేవు అనమాట. వెతుకుతున్నాం. చిన్న పాప హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
కూరగాయలు కూడా అట్లనే ఫ్రిడ్జ్లో పెట్టినట్టే ఉంది. అన్ని రాలమే. బాగుంది షాప్. అందరు దీనికే కొత్తగా అయినట్టుంది. ఇది అన్న అంటున్నావు.
అది కావాలా? పిల్లి
పిల్లి తీసుకుందామమ్మా.
పిల్లి పిల్లి తీసుకుంటారు ఎవరైనా? పూలైనా తీసుకుంటారు. ఇది కావాలా?
పిల్లి బాగుందమ్మా. ఇది కావాలంటే
బొమ్మ తీసుకో.
గంట బొమ్మ తీసుకో చాలు. ఇది తీసుకోమ్మా చాలు.
వాటిని చూస్తేనే భయం అవుతుందిరా.
ముద్దాడు చూడు ఒకసారి. ముద్దాడు చూడు ఒకసారి.
సరే చూప. పోదామా? ఎస్ ఎస్ఆర్ స్మార్ట్కి వచ్చినాం ఫ్రెండ్స్, ఇవన్నీ కొనుక్కోవడానికి మా చెల్లి వాళ్ళ ఊరికి వచ్చి. చిన్న పాప ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరు కొట్టారు? అన్ననా?
ఫైనల్గా ఒక షాప్ అయితే దొరికింది. ఇంకా సూపర్ మార్కెటే, చాలా పెద్దగా ఉందన్నమాట. మా చిన్న పాప చూడండి బాక్సెస్ చూస్తుంది. అయితే శ్రేష్ఠ కోసం bags and lunch box things అన్ని తీసుకెళ్దాం స్కూల్కి వెళ్తుందని అయితే వచ్చినాము. అవి వదిలేసి మిగతావి కొన్నాం అనమాట. తర్వాత ఇవి గుర్తొచ్చి ఇవి కూడా కొనేసినాం అనమాట. ఫైనల్గా అవి ఇవి ఫుల్ బిల్లు వాచిపోయింది అనమాట. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఎక్కువ ఎప్పుడైతే ఎక్కడ ఎక్కువ రేట్ ఉంటే అక్కడ క్వాలిటీ ఎక్కువ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఎవరికి డబ్బులు ఊరికే రావు కదా, అందుకే.
చూపెట్టు. ఇది ఎగ్ దోశ అంట ఫ్రెండ్స్. ఎప్పుడైనా మీరు తింటే కామెంట్ చేయండి ఎప్పుడైనా తింటే.
ఏమో ఇప్పుడు తినబెట్టాలా? అయ్యో ఇక్కడ తీరా తీసివే. అమ్మో వీడు బాగా చెప్తున్నాడు రా, దోశ తింటున్నామని.
ఇంకొకటి మిస్ అయిండు, సాకేత్ గారు లేడు. తింటున్నాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మేము తింటున్నాము. మా చిన్న పిన్ని చేసింది చికెను, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది ఫ్రెండ్స్.
ఎవరు చేసిర్రు?
మా చిన్న పిన్ని చేసింది.
ఏడుందమ్మా?
అవో ఇంకా వంట చేస్తుంది ఫ్రెండ్స్, ఏమేమో స్పెషల్ చేస్తుంది మాకు ఇంకా.
ఇక్కడ చూడు
హాయ్ ఫ్రెండ్స్, మేము చికెన్ తింటున్నాం.
చూడు,
ఇప్పుడు చికెన్ ఇప్పుడు చికెన్ ఇప్పుడు చికెన్ తిని వెళ్ళిపోతున్నాం.
వెళ్ళిపోతున్నావా? నిన్న నువ్వు చెప్తున్నారు అదే ముచ్చట, పోతున్నాం పోతున్నావా.
అండ్ ఇక్కడ ఇంకా ఒక రోజు ఉన్నామన్నమాట. ఇంకా నెక్స్ట్ డే అయితే బయలుదేరుతున్నాము. ఇక్కడైతే తినే ముందు ఇంకా చికెన్ అయితే వండుకొని ఇంకా తినైతే బయలుదేరుతున్నాం అనమాట. అయితే మా చెల్లి చేసిన చికెను అయితే చాలా బాగుందని మెచ్చుకుంటున్నాడు అనమాట మా అక్క కొడుకు. సో ఇంత మంచి చికెన్ ఎప్పుడు తినలేదు, అన్నీ అన్నీ నేర్చుకుందని అయితే ఆట పట్టిస్తున్నాడు. సో నిజంగానే మంచిగా చేసిందనమాట. అంటే మా ఇంట్లో ఏం పని చేయకపోయేది మా చెల్లెలు. సో ఇప్పుడైతే అన్నీ నేర్చుకుంది కాబట్టి ఇంకా పొగుడుతున్నా అనమాట.
బాయ్ బాయ్, పోతున్నామా?
బాయ్.
పోతున్నాం ఫ్రెండ్స్, పోతున్నాం ఫ్రెండ్స్.
ఇప్పుడు ఎక్కడైతే రాస్తున్నారు.
అరే పిన్ని బాల్ అక్కడ.
అన్న చెప్పు తెచ్చిపోయారా?
ఓ తాత,
వాళ్ళు వాళ్ళు ఒక జతరా ఇక ఈసారి
ఇక్కడ. వన్ వన్
బ్యాగ్ వేసుకో పెట్టు.
అరే ఆ పుల్లకి లేదా?
పోతున్నా ఇంకా.
అదే ఆయన మోస్తుందా? డైరెక్ట్ నేను ఎత్తుకుంటా.
ఇప్పుడు వస్తున్నారు చచ్చిపోయాడు, ఎప్పుడు వస్తారు? వేరే వచ్చింది.
అరే,
నేను పెట్టాను.
టవాల్ పెట్టుకోపోయే ఎందుకు అక్క?
దా దా నీ బ్యాగ్ పట్టుకో.
ఆ టవాల్ పెట్టుకోపోయే.
బాల్ కావాలా?
మళ్ళీ కాళ్ళు అంటున్నారు.
ఇది బాల్ అంటే ఇయ్యాలా?
బ్యాగ్ పట్టుకోరా.
పిన్ని, పిన్ని, బాల్ అంటే ఇయ్యాలా మీకు?
నోట్లో పెట్టుకోవద్దు.
మొదలెట్టుకుంటే కదా.
నడు.
పులికిపోతున్నది చేచు.
నా చేచమ్మ వచ్చుకుపోతున్నాడు బంగారు పోడు నా చేచ. అన్న నయ్యి కాళ్ళ పోతున్నాయి.
నాకు
ఆమె రాకమంటున్నది జ్యోతక్క, నువ్వు వచ్చినప్పుడు మనం వచ్చినాం కదరా.
గుంజు గుంజు గుంజు.
దిగిందా? పెడుతున్నాం సామాన్లు. బ్యాగ్ వేసేచా మళ్ళీ అది ఉంది బ్యాగ్.
అయ్యన్ గారు తీసుకొస్తాడు. ఇక్కడ నిలబడి అక్కడ దగ్గర గమ్మ తీసుకొస్తాను నేను పోయి.
అరుణేరా అరుణేరా. అదైతే వచ్చేది నీకెళ్ళి వస్తుంది. రెండో బ్లాగ్.
సో ఇక్కడైతే ఇంకా బయలుదేరిపోయినాం అనమాట. మా శ్రేష్ఠ స్వేచ్ఛకైతే నిద్ర లేదు, కానీ మా అక్క కొడుకులు అయితే పడుకున్నారనమాట మంచిగా. ఇక్కడ వచ్చేసి టోల్ గేట్ దగ్గర అయితే ఉన్నామన్నమాట. ఇంకా రీఛార్జ్ అయితే చేయాలి కదా fast tag. So five minutes అయితే వెయిట్ చేసి వెళ్తున్నాం అనమాట. సో రీఛార్జ్ కాగానే ఇంకా గేట్ అయితే ఓపెన్ అయిపోయింది. సో వీడియో ఇది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ షేర్ కామెంట్ చేయండి. Bye friends.